Telangana రాష్ట్రంలో ఓట్ చోరీ అనే అంశము రెండు జాతీయ పార్టీల మధ్య కూడా చాలా వివాదానికి దారితీసిందనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడైతే బీజేపీ ఏ ఏ రాష్ట్రంలో అధికారంలో ఉందో అక్కడ ఓట్ చోరీ జరిగింది అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున అటు కాంగ్రెస్ అగ్రనేతలు కూడా పార్లమెంట్ ఎదుట అక్కడ ధర్నాలు, నిరసనలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉందో అప్పుడు ఎలాంటి ఓట్ చోరీ జరగలేదు. సమాజంలో ఉన్నటువంటి అన్ని అంటే అన్ని వర్గాలకు సంబంధించిన వారు తమ తమకు నచ్చినటువంటి పార్టీకి ఓటు వేసుకునేటువంటి ఆ వెసులుబాటు కల్పించే దిశగా కూడా కేంద్రం నిర్ణయాలు ఉండేవి అని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో ఇటు కాంగ్రెస్ సంబంధించినటువంటి అగ్రనేతలు అయితే చెప్పుకొచ్చారు. ఇక తాజాగా చూస్తే మాత్రం రాష్ట్ర స్థాయిలో ఇప్పుడున్నటువంటి ఏదైతే బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, రెండు పార్టీలు కూడా ఇటు అధికారిక కాంగ్రెస్ పైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. ఎందుకంటే జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, జరిగేటువంటి ఓ వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, బై ఎలక్షన్స్ కావచ్చు, ఈ ఎలక్షన్లో కూడా కొంత ఓట్ చోరీ జరిగేటువంటి అవకాశాలు లేకపోలేదు. ఎందుకంటే bjp telangana రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా కూడా మేమే ఘన విజయం సాధిస్తామని ఎందుకు అంత ధీమా వ్యక్తం చేస్తుంది అనే విషయాలను కూడా నిన్న సీనియర్ కాంగ్రెస్ అగ్రనేత అయినటువంటి ఫిరోజ్ ఖాన్ అయితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా చాలా విషయాలు అయితే వెల్లడించారు. అందులో ప్రధానంగా చూస్తే మాత్రం ఓట్ చోరీ అనేది తెలంగాణలో ఏ విధంగా అయితే బీజేపీ అమలు చేస్తుందో కేంద్రంలో బీజేపీ ఆ విధంగానే అమలు చేస్తుంది అని చెప్పేసి కూడా కొన్ని విమర్శలు అయితే పెద్ద ఎత్తున గుప్పించారు. మరి ఈ విమర్శలకు సంబంధించి అటు బీజేపీ పార్టీ నుంచి కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కావచ్చు, ఎలాంటి స్పందన లేకపోవడం అనేది కొంత ఆలోచించాల్సినటువంటి విషయం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక అందులో ఇప్పుడు చూసుకుంటే వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్ పైన కూడా పెద్దగా ప్రభావం ఉంటుంది ఓట్ చోరీ అనేది. ఎందుకంటే గతంలో ఎప్పుడైతే డిజిటల్ ఓటింగ్ సంబంధించి కావచ్చు, అదేవిధంగా పోస్టల్ ఓటింగ్ సంబంధించి కావచ్చు, ఇలాంటి సీక్రెట్లు ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టడం లేదు అని చెప్పేసి కూడా పదే పదే కొన్ని వార్తలు వస్తున్నప్పటికీ కూడా ఈ విషయం పైన కూడా అటు టీబీజేకి సంబంధించినటువంటి అగ్రనేతలు కావచ్చు, జాతీయ బీజేపీ అగ్రనేతలు కావచ్చు, ఎక్కడా కూడా స్పందనించినటువంటి దాఖలాలు అయితే లేవు. ఇక నిన్న చూస్తే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా కూడా ఫిరోజ్ ఖాన్ చాలా విషయాలైతే వెల్లడించడం జరిగింది. అందులో కేవలం hyderabad lok sabha సంబంధించినటువంటి అంశాలను తీసుకొని అందులో మొత్తం ఆరు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఐదు బోగస్ ఓట్లు ఉన్నాయని చెప్పేసి కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అందులో చూస్తే దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ ఓట్ చోరీపై నేను న్యాయ పోరాటం చేస్తున్నాను, కేంద్ర ఎన్నికల కమిషన్ కు నేను ఒక లేఖ రాశాను, కేంద్రం పైన కూడా చాలా ఈ విషయాలపైన కూడా చర్చకు నేను వెళ్ళాను, ఎన్నికల కమిషన్ సంబంధించినటువంటి అధికారులను నేరుగా కలిశాను, ఎన్నోసార్లు నేను ఫిర్యాదు చేశాను, అయినా కూడా నా యొక్క ఫిర్యాదులను కానీ నా లేఖలను కానీ తీసి పక్కన పెట్టారని చెప్పేసి కూడా ఫిరోజ్ ఖాన్ చెప్పే చెప్పుకొచ్చారు. మరి ఈ విషయం పైన కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ అయినటువంటి వికాస్ రాజ్ వద్ద కూడా నేరుగా వెళ్ళి చాలా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రిగ్గింగ్ పోలింగ్స్ కూడా చాలా జరుగుతున్నాయి, ఫేక్ ఓటింగ్ అనేది ఎక్కువ శాతంలో జరుగుతుంది. అందులో ప్రధానంగా చూస్తే ముస్లింలకు సంబంధించినటువంటి వారే ఎక్కువగా కూడా బూర్కా వేసుకొని వస్తున్నారు, అందులో నా అక్క చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పేసి కూడా వాళ్ళని నేను అగౌరవపరచడం లేదు, కానీ ఇలాంటి వ్యవహారాలు తెరపైకి చాలా వస్తున్నాయి. ఎందుకంటే వచ్చేటువంటి ప్రతి బోగస్ ఓటు కూడా గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉంది, దానికి ప్రధాన కార్యాలయం మరి బీఆర్ఎస్ కార్యాలయమే దీన్ని క్రియేటివిటీ చేసింది అని చెప్పేసి కూడా ఒక మాట చెప్పారు. మరి ఇప్పటి వరకు కూడా అటు రెండు పార్టీల నుంచి అంటే బీఆర్ఎస్ నుంచి కావచ్చు, బీజేపీ నుంచి కావచ్చు, ఏ ఒక్కరు కూడా స్పందించినటువంటి దాఖలాలు అయితే లేవు. మరి ఎప్పుడైతే బీజేపీ కేంద్రంలో అంటే కేంద్రంలో దాదాపు పదకొండు సంవత్సరాలు అవుతుంది, రాష్ట్రంలో ఏంటంటే ఏ ఏ రాష్ట్రాలలో అధికారంలో ఉందో మరి అక్కడ పార్టీ ఓడిపోతే మాత్రం అక్కడ ఓట్ చోరీ జరిగిందని చెప్పేసి వాళ్ళే పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చి నిరసనలు ధర్నాలు చేశారు. అక్కడ ఈఎంఐకి సంబంధించి కావచ్చు, అంటే ఎలక్ట్రిక్ ఈవీఎంకి సంబంధించి కావచ్చు, కొంత తప్పిదాలు జరిగాయని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మరి బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మాత్రం ఎలాంటి ట్యాంపరింగ్ జరగలేదు అని చెప్పేసి కూడా మరొకసారి ప్రచారం చేశారు. ఈ విధంగా రాష్ట్రంలో చూస్తే మాత్రం మరి ఓటు శాతం పెంచుకుంటున్నామటువంటి బీజేపీ మరి అక్కడ ఎన్నికల కమిషనర్ వికాస్ రాజు కావచ్చు, అదేవిధంగా అధికార ఈ పార్టీ ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి సంబంధించి కావచ్చు, కొంత లోపాయికారి ఒప్పందం జరుపుకుంటుంది అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ విమర్శలకు సంబంధించి అగ్రనేతలు కావచ్చు, జాతీయ స్థాయి నేతలు కావచ్చు, ఇక టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయినటువంటి సమయంలో కూడా ఓట్ చోరీ పెద్ద ఎత్తున కూడా ప్లానింగ్ జరిగింది అని చెప్పేసి అందులో ప్రధానంగా మాజీ సీఎం కేసీఆర్ పాత్ర కూడా ఉందని చెప్పేసి కొన్ని ఊహాగానాలు అయితే మరి బయటకు వచ్చాయి. ఈ విషయాలపైన కూడా గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఓట్ చోరీ జరిగింది అని చెప్పేసి ఢిల్లీలో ప్రధాన వేదికల వద్ద కూడా చాలాసార్లు నిరసనలు అయితే వ్యక్తం చేశారని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఇక ప్రధానంగా చూస్తే మాత్రం తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు ఈ విధంగా తయారు చేస్తున్నారు అని చెప్పేస్తే అట్లు ముస్లిం మైనారిటీ పేరిట చెప్పుకునేటువంటి asaduddin owaisi మరి ఎందుకు హైదరాబాద్లో ఉన్నటువంటి అక్కడ తన నియోజకవర్గ నార్పల్లికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఓవైసీకి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలు అంటే అక్కడ ఉన్నటువంటి నియోజక ప్రజలను ఎందుకు అభివృద్ధి చేయడం లేదు? మరి ఇప్పటికే బీఆర్ఎస్ కు బి టీం, మరి బి బీఆర్ఎస్ అంటే బీజేపీకి బి టీం బీఆర్ఎస్ లేదా ఎంఐఎం అని చెప్పేసి కొంత ఇంటర్నల్ గా చర్చలకైతే దారితీస్తుంది. మరి ఈ చర్చల అనంతరం కూడా నిన్న సీక్రెట్ నైతే కొన్ని ఇంటర్నల్ సీక్రెట్ నైతే ఫిరోజ్ ఖాన్ అయితే వెల్లడించడం జరిగింది. అందులో ప్రధానంగా చూస్తే ఎప్పుడైతే బీజేపీ పార్టీ నుంచి హైదరాబాద్ లో అంటే ఎంపీగా పో బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి మాధవి లతకు అదేవిధంగా అసాదుద్దీన్ మధ్య కూడా చాలా వరకు వైరం అనేది తారస్థాయికి చేరడం జరిగింది గతంలో. మరెందుకు ప్రత్యామ్నాయంగా గోషామహల్ నుంచి అంటే చాలా మంది ఎంతో మంది ఆ నాయకులు ఉన్నప్పటికీ మాధవి లతని ఎందుకు ఎంపిక చేశారు, అసాదుద్దీన్ కి ప్రత్యర్థిగా ఎందుకు నియమించారు అని చెప్పేసి కూడా కొంత తీవ్రంగా కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి అప్పట్లో ఇది హాట్ టాపిక్ అయినప్పటికీ కూడా బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు ఎందుకు మరి అసాదుద్దీన్ కి ఎందుకు ఇచ్చారు అనే విషయాలను కూడా లోతుగా ఆలోచిస్తే అసాదుద్దీన్ అనే వ్యక్తి అదేవిధంగా బీజేపీకి బి టీమ్ అని చెప్పేసి కూడా చాలా వరకు ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి ఇష్యూస్ లో తన తను అంటే బి టీమ్ అయినటువంటి ఎంఐఎం పార్టీ బీజేపీకి ఎందుకు సపోర్ట్ చేస్తుంది, ఈ రెండు పార్టీలు ఒక పార్టీకి ఒకటి బి టీమ్ గా మారాయి అని చెప్పేసి కూడా కొన్ని వార్తలు అయితే వచ్చాయి. పూర్తిగా చూస్తే మాత్రం ముస్లిం మైనారిటీ పేరు చెప్పుకొని అటు ఎప్పుడైతే మతాలకు కావచ్చు, కులాలకు కావద్దు, కులాలకు కావచ్చు అంటే మధ్యన వైరం ఎందుకు ఏర్పడింది అని పూర్తిగా ఆలోచిస్తే మాత్రం హైదరాబాద్ ని కాదు తెలంగాణను కూడా పూర్తిగా టార్గెట్ చేసే విధంగా కూడా ఈ రెండు పార్టీల వైరాలు ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ ని తప్ప పక్కకు తప్పించిన అనంతరం కూడా కాంగ్రెస్ ను పూర్తిగా నామరూపాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో బీజేపీ ఈ విధంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి కూడా ఇటు ఫిరోజ్ ఖాన్ కొన్ని విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. మొత్తంగా చూస్తే ఐదు సంవత్సరాలటువంటి కొట్లాడినటువంటి దానికి మాత్రం కొంతవరకు మాత్రమే నాకు ఫలితం దక్కింది. అందులో బోగస్ ఓట్లను చూ తీసేయమని చెప్పేసి నటువంటి వికాస్ రాజుకి మాత్రం బోగస్ ఓట్లలో కేవలం మరణించినటువంటి వారి సంఖ్యను మాత్రమే ఓట్లను మాత్రమే తీసి పక్కన పెట్టారు. కానీ అటు ఎప్పుడైతే చోరీ ఓట్లను మాత్రం ఇప్పటి వరకు వారి యొక్క ఆనవాళ్ళు కావచ్చు, చోరీ ఓట్లు వేసేటువంటి విధానాన్ని కావచ్చు, సీక్రెట్ కెమెరాలను కావచ్చు రివీల్ చేయడానికి ఎన్నికల కమిషన్ ఎందుకు వెనకాడుతుంది, మరి జరిగినటువంటి పోలింగ్ మొత్తాన్ని కూడా పబ్లిక్ డొమైన్ లో ఎందుకు పెట్టడం లేదు అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మొత్తంగా చూస్తే మాత్రం వచ్చేటువంటి ఎన్నికలు అంటే ఏ ఎన్నికలు వచ్చినా కూడా మూడు ప్రధాన పార్టీలు చాలా ప్రతిభ ప్రతిష్టాత్మకంగా తీసుకోనున్నాయనే విషయం అయితే తెలుస్తుంది. తాను ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి ప్రతిసారి కేవలం పదిహేను వందల నుంచి రెండు వేల ఓట్లతోటే ఎందుకు ఓడిపోతున్నారు? మరి ఆ రెండు వేల నుంచి పదిహేను వందల ఓట్లు ఎందుకు లాస్ట్ మినిట్లో ఎందుకు యాడ్ అవుతున్నాయనే విషయాలను కూడా పూర్తిగా నాకు క్లారిటీ కావాలి అని చెప్పేసి కూడా ఎన్నికల కమిషన్కు చాలాసార్లు ఫిర్యాదు చేశాను. అయినప్పటికీ ఎన్నికల కమిషన్ నుంచి నాకు ఎట్లాంటి సమాధానం రాలేదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు జరిగేటువంటి బై ఎలక్షన్స్ కావచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్స్ కావచ్చు, మరి ఎలాంటి నిబంధనలు పాటిస్తారు? క్లియర్ కట్గా ఓటు వేసేటువంటి ప్రతి మహిళ కావచ్చు, ప్రతి పురుషులు కావచ్చు, వాళ్ళ ఫేస్ మాస్క్ అనేది పూర్తిగా తీసేయాలి. అందులో ముస్లింల పేరిట చెప్పుకొని చాలా మంది బుర్కాలు ధరించి వస్తున్నారు. బుర్కాలు తీసి ఫేస్ ఐడి మాత్రమే పెట్టాలి. ఆధార్కి తమ ఓటర్ ఐడి కావచ్చు, ఇతర లింకప్లు కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి కూడా ఈ రూల్ ఎన్నికల కమిషన్ తీసుకురావాలని చెప్పేసి చెప్తున్నారు. ఉన్నటువంటి ఏదైతే బై ఎలక్షన్ సంబంధించి జూబ్లీ హిల్స్ లో దమ్ము ఉంటే ఎంఐఎం అభ్యర్థి asaduddin owaisi నిలబడి పోటీ చేయాలి అని చెప్పేసి కూడా ఒక సవాల్ అయితే విసిరారు. తను వ్యక్తిగత ముస్లిం అయినప్పటికీ కూడా నేను కాంగ్రెస్ పార్టీలో హిందుత్వాన్ని నేను చాలా సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే అన్ని మతాలు అన్ని కులాలు నాకు అన్ని సమానం అని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇది ఒక పొలిటికల్ డ్రామా కాకుండా, ఎందుకంటే మనం డెమోక్రసీతో మనం మాత్రమే ముందుకెళ్ళాలి. ఓటింగ్ అనేది చాలా వరకు ప్రతి వ్యక్తికి ఇంపార్టెంట్. సరైన నాయకుడిని ఎన్నుకుంటూనే సరైన పాలన ఉంటుందని చెప్పేసి కూడా ఫిరోజ్ ఖాన్ చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది.